హాయ్! స్వీడన్ లో మిడ్ సమ్మర్ డే సెలబ్రేషన్స్ చూడటానికి గమ్మల్ గార్డెన్స్ కి వచ్చాము. స్వీడన్ దేశం మొత్తం సెలబ్రేట్ చేసుకునే చాలా స్పెషల్ ఫెస్టివల్ ఇది. ఆ సమ్మర్ లో కూల్ గా ఫీల్ అవడానికి ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం. ఇక్కడ ఇంతమంది కలిసి ఈ పెద్ద కర్రని ఎక్కడికి తీసుకెళ్తున్నారా అని చూశాను. ఈ పోల్ ని ఆ గార్డెన్ లో స్ట్రైట్ గా నిలబెట్టడానికి అందరూ కలిసి ట్రై చేస్తున్నారు. స్వీడన్ లో ఎవ్రీ ఇయర్ జూన్ మంత్ లో వచ్చే మూడవ శుక్రవారం ని మిడ్ సమ్మర్ ఈవినింగ్ అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే సాటర్డేని మిడ్ సమ్మర్ డే అంటారు. ఈ టైంలో డే లైట్ చాలా ఎక్కువగా ఉంటుంది. స్వీడన్ లోని కొన్ని ప్లేసెస్ లో అయితే మిడ్ నైట్ కూడా సూర్యుడు ఉంటాడు. ఈ పొడవుగా ఉండే కర్రని ఆకాశానికి భూమికి మధ్యలో ఒక కనెక్షన్ లాగా నిలబెడతారు. దీనిని ఏన్షియంట్ యూరోపియన్స్ ఫెర్టిలిటీ సింబల్ గా అనుకుంటారు. ఇది హ్యూమన్స్ గ్రోత్ ని మాత్రమే కాకుండా ఓవరాల్ నేచర్ గ్రోత్ ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. ఈ ఫెస్టివల్ రోజు స్వీడన్ వాళ్ళు వాళ్ళ ట్రెడిషనల్ బట్టలు వేసుకుని రకరకాల ఫ్లవర్స్ తో క్రౌన్స్ చేసి కూడా పెట్టుకుంటారు. ఈ టాల్ పోల్ ని పచ్చని ఆకులు, ఫ్లవర్స్ తో డెకరేట్ చేసి అందరూ ఈ పోల్ చుట్టూ డాన్స్ చేస్తారు. ఫైనల్ గా మేము కూడా వాళ్ళతో కలిసి డాన్స్ చేయడానికి ట్రై చేశాము. సో అలా ఫ్యామిలీ అందరూ కలిసి జాయ్ఫుల్గా డాన్స్ చేస్తూ, పాటలు పాడుతూ, గేమ్స్ ఆడుతూ, ఇలాంటి ఒక ట్రెడిషన్ని ఫాలో అవుతూ నేచర్ని సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివలే ఈ మిడ్ సమ్మర్ డే. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.